బలిపీఠం ఇది కూడా కత్తిరియాలా?
మ్యూట్ చేయరా లైవ్ లో? మరి అయినా ఎందుకు వస్తుంది?
ఇది టీచర్స్ చేశారా? ఆహా, రైట్, శబాష్, బాగా చేశారు.
కెమెరా కనెక్ట్ చేసి తీసేసావా?
బలి రక్తం కాచారు.
ఇది ఆడియో పెట్టుకున్నావు కదా, అందుకని వచ్చింది.
రైట్, పాస్టర్ గారు ప్రార్థన చేయి, చేయి ప్రార్థన చేయి.
ఆ మరి వచ్చింది.
దయగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామమున కొందనాలు, స్తోత్రాలు నాయన. ఆనాటి కాలంలో మరి ప్రభు మోషేకు మీరు చెప్పారు, ప్రత్యక్ష గుడారమును ప్రభు సిద్ధపరచమని, తండ్రి బలిపీఠమును సిద్ధపరచమని, గంగాళమును సిద్ధపరచమని, అతి పరిశుద్ధ స్థలమును ప్రభు సిద్ధపరచమని. తండ్రి ఆ దినాన్ని మీరు చెప్పిన విధంగా ఆ దినాన్ని మోషే చేసినప్పుడయ్యా ప్రజలు బలులు అర్పించారు తండ్రి. అయ్యా గంగాళం దగ్గర నాయన అయ్యా తమ కాళ్ళు చేతులు మొహాలు కడుక్కున్నారు. అయ్యా నీకు వందనాలు తండ్రి. యాజకుడు నాయన అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళటానికి కృపనిచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు. బిడ్డలు సిద్ధపరిచిన ఈ యొక్క నాయన ఈ యొక్క ప్రత్యక్ష గుడారమును దీవించండి ప్రభువానికి వందనాలు. ఈ రిబ్బన్ కటింగ్ను కూడా దీవించమని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
పడుకో పడుకో, కత్తిరించు. రైట్, ప్రభుకు మహిమ కలుగును గాక. అది ద్వారం, బలిపీఠం, ఆవరణం, గంగాళం, ఇత్తడి గంగాళం. సరే, ఉండేది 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 ఉండేది.
రేయ్ పిల్లలు పిల్లలు
రొట్టెలు, సముఖపు రొట్టెల వల్ల దీపస్తంభం.
జర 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 జాగ్రత్త. కొట్టుకున్నారా మా?
ఇవేమో
ఎవరో కొట్టుకున్నారా చూడండి. పాడదాం పాడదామా?
ఈ రొట్టెలు తినాలా?
అరే కాసేపట్లో టీచర్స్కి మనకి రే కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది రే.
అన్న ధూపార్తి ఇది, ఇదేమో సమ్ముఖపు రొట్టెల బల్ల, ఇదేమో నిబంధన మందసం అన్న. అన్న పన్నెండు పన్నెండు రొట్టెలు అక్క. ప ఇస్రాయేల్ పన్నెండు గోత్రాలకి పన్నెండు రొట్టెలు.
డ్యాన్స్ వేద్దామా? వేద్దాం. టీచర్స్ వస్తే మాకు ఎగ్జిబిషన్ మామూలు కాదు.
మంచి
టీచర్స్ వాలంటీర్స్ అందరూ వస్తారు, వాళ్ళతో పోటీ పడి చేద్దాం యాక్షన్ సాంగ్స్.
నేనేమో మంచి బాబులు
కాసేపు సైలెంట్గా ఉండండి రే, కాసేపు సైలెంట్.
అన్న. కెరూబులు అన్న, కెరూబులు రెండు రెక్కలతో పాస్టర్ గారు వెళ్ళాలన్న, మాకోసం విజ్ఞాపన కూడా చేయాలి అన్న.
ఇవ్వనా అన్నటి? హల్లెలూయా.
లోపల మన్న పదాజ్ఞల పలకలు ఉన్నాయన్న. అహరోను చిగురించిన కర్ర, పదాజ్ఞల పలకలు, మన్నా అన్న. సరే అన్న. అరే రే రే పదాజ్ఞల పలకలు, అహరోను చిగురించిన కర్ర అక్క. మన్నా అక్క, బార్లీ గింజలు, అహరోను చిగురించిన కర్ర అన్న, చిగురి బాదం పూలు, పదాజ్ఞల పలకలు. అరే రే అవి ఇరిగిపోతాయి అటు. పర్లేదన్న, అది కింద వదిలేసేయండి అన్న, వీటిగా బరువుగా కొంచెం వదిలేసేయండి లెక్క. నా ఒక చిన్న మనవి అన్న, మాకోసం విజ్ఞాపన చేయండి అన్న. అతి పరిశుద్ధ స్థలంలో ప్రధాన యాజకుడు.
రైట్, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ రక్షకుడా, నీకు వందనాలు. ఈరోజు బైబిల్ ఎగ్జిబిషన్లో ప్రభువా మీ అద్భుతమైన మా తండ్రి నైపుణ్యాన్ని నీ బిడ్డలకు ఇచ్చి Sunday school teachers, volunteers, స్టూడెంట్స్ అందరూ చక్కగా ఈ బైబిల్ ఎగ్జిబిషన్ అయినా చక్కగా ఈ బైబిల్లోని సంఘటనలు కళ్లకు కట్టినట్లుగా మా ముందు ఆవిష్కరించారు.
అమ్మా వాలంటీర్స్ ర్యాంప్ మీద నిల్చోండి, volunteers ramp మీద నిల్చోండి. ఒకసారి నేను చెప్పేది ఏంటంటే వాలంటీర్స్ ర్యాంప్లో ర్యాంప్ మీద నిల్చోండి. ఎఫ్రాయిం, ఎఫ్రాయిం పిల్లల్ని ర్యాంప్లో నిల్చోండి చెప్తాను.
అందును బట్టి స్తోత్రాలు. మరి టీచర్స్ అందరూ కలిసి ఈ ఆనాటి ప్రత్యక్ష గుడారం మా ప్రభా నిర్మించారు.
లైన్లో
నీకు స్తోత్రం ప్రభా.
బాయ్స్ బాయ్స్ వరకే, బాయ్స్ వరకు, ఓన్లీ బాయ్స్
ఈ ఈ రీతిగా తండ్రి నాయన మరొకసారి అయ్యా నీ బలియాగాన్ని, నీ సిలువయాగాన్ని, నీలోని ఆశీర్వాదకరమైన ప్రత్యక్ష గుడారపు అనుభవాలు మేము గుర్తు చేసుకుంటున్నాం.
లైన్లో నించోబెట్టి ర్యాంప్లో. బ్యూటీ పంపించదు, పంపించదు, నించోబెట్టు అంతే, పంపించదు, లైన్లో నించోబెట్టు, లైన్లో నించోబెట్టు అంతే, పంపి.
ఈ అనుభవాలు షెకెము పరిచర్యలో సాకారం చేయండి మా ప్రభా. సంఘమంతా ఈ అనుభవాలు అనుభవించడానికి సహాయం చేయండి. రాబోయే దినాలు ఎస్పీఎస్ని మరి బహుగా వర్ధిల్లచండి. ఇంకా ఇంకా నూతనమైన ఆవిష్కరణలతో అయ్యా పిల్లలకి ఆశీర్వాదకరంగా ఈ ఎస్పీఎస్లు జరగాలి. అలానే ప్రతి ఆదివారం సండే స్కూల్స్ పిల్లలకి దీవెనకరంగా జరగాలి. అలా దీవెన భరితంగా జరిగించి ఘనత మహిమ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. మీ నామాన్ని ఎంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తూ కొనియాడుతున్నాం. కృపలో దాచిపెట్టండి, సహాయం చేయండి. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతులు అర్పిస్తూ మరి ఎస్బీఎస్ టీచర్స్ అందరినీ, వాలంటీర్స్ అందరినీ దీవించండి, స్టూడెంట్స్ అందరినీ దీవించండి, బలపరచండి. మీ కనుదృష్టి ఎప్పుడు ఈ సండే స్కూల్ పరిచర్యపై ఉంచండి. సహవాసములో జరిగే సండే స్కూల్స్ అన్నీ దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్ల చేయండి. అయ్యా సండే స్కూలు, షెకెము సండే స్కూల్లో అయ్యా తీర్చిదిద్దబడే ప్రతి బిడ్డ రాబోయే దినాల్లో సేవకులు అవ్వాలి, సువార్తికులు అవ్వాలి, సండే స్కూల్ టీచర్లు అవ్వాలి, కలెక్టర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, లాయర్లు అవ్వాలి, అయ్యా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలి. మా ప్రభా గొప్ప గొప్ప ఇదిగో తండ్రి ప్రధానులు అవ్వాలి, ముఖ్యమంత్రులు అవ్వాలి ప్రభా. ఆ రీతిగా ప్రభా ఈనాటి సండే స్కూల్ పిల్లలు భావి తరాల్లో గొప్పగా దీవించబడాలి. అలా ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తావని స్తోత్రాలు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ఎస్బీఎస్ పై నిరంతరం నిలిచి ఉండి పిల్లలందరినీ, టీచర్స్ అందరినీ, వాలంటీర్స్ అందరినీ అంతకంతకు అంతకంతకు దావీదులాగా వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్. రైట్, శభాష్, బాగా చేశారు. సండే స్కూల్ టీచర్లందరినీ ప్రభు దీవించునుగాక. వాలంటీర్లని, స్టూడెంట్స్ అందరిని కూడా ప్రభు మంచిగా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. రైట్, మంచిది. మీ ప్రత్యక్ష కూడా చాలా బాగుంది.
దూపం మామూలుగా రాదు.
రైట్ పిల్లలు బాయ్స్ వరకే నించండి, బాయ్స్ అయితే నించండి, మిగతా వాళ్ళందరూ కూడా కూర్చోండి.
తిన్నావా? బలం పొందుకున్నావా? ఇక యుద్ధానికి వెళ్ళాలి నువ్వు.
ముందు ప్రైమరీ పిల్లల్ని పంపించండి, ప్రైమరీ బిగినర్స్ని లైన్లో పంపించండి.
చండి.
ప్రైమరీ బిగినర్స్ వాళ్ళని ఆపండి, వాళ్ళని ఆపండి.